సో నీకు అది చాలా బెటర్ అయి ఉంటుంది కదా.
ఒక డెఫినెట్గా టైం ఒకటి కాపాడుకోవటం ఒకటి, అండ్ అదొక రియల్ ఫీలింగ్ అన్న, because we couldn't we could we won't been able to create that Chennai otherwise.
Yeah, time. Yeah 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 definitely definitely we can't. Real real కదా.
Yeah yeah
So how did you feel?
It was incredible sir. And వాళ్ళు చెప్పినట్టు Chennai is also a character couple ఫ్రెండ్లీలో.
Yeah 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 it is a very important character. Yeah
And so workshop అనేది జస్ట్ మా ఆర్టిస్ట్ మధ్యనే కాకుండా it was also like doing workshop with the city character Chennai.
yeah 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 but how did you feel?
And
It wasn't hard, like with horn, people around suddenly coming and disturbing?
full madness అసలు.
Yeah, how is how is it?
<chuckles> ఆ హడావుడి మధ్యలో ఆ ట్రాఫిక్ మధ్య.
What దాంట్లో కష్టాలు ఏంటి చెప్పు. <laughs>
<chuckles> యాక్చువల్లీ ఆహ్, కష్టం పాపం Santosh
Yeah,
అన్న
ఎక్కువ.
director and they will take, but what what yeah, but in like in Pondy Bazaar and all you shot in very difficult places కదా.
ఆయన బైక్ రైడర్ కాబట్టి. <chuckles> Yeah! Right.
What ఏ ఏంటి కష్టాలు ఏంటి, ఏం జరిగింది?
I think I think funniest parts were sir, like especially metro station ముందర షూట్ చేస్తున్నప్పుడు వెరీ ఇంటెన్స్ ఫైట్ సీన్ ఆ మూడ్‌లో ఉంటే సడెన్‌గా మధ్యలోంచి జనాలు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతారు.
<laughs>
And you know to really like hold our ground and అలా flying things పట్టించుకోకుండా ఒక yeah!
Yeah, hold it and give that. It's very yeah it's very very tough, very tough.
<chuckles>
Because Santosh ఎలాగా సూపర్ యాక్టర్ కాబట్టి మేబీ నువ్వు మేనేజ్ చేస్తుంటావు, but for you how was it? Like suddenly people come, they look at your face, సడన్గా నీ మొహం చూస్తారు, డైలాగ్ చాలా సీరియస్ చెప్తుంటే సంతోష్ మొహం చూడాలి, ఎవరు వచ్చి నీ మొహం ఇలా చూస్తుంటారు, ఎన్నాడు అదే ఎవరు తిడతా ఉంటాడు, మధ్యలో మధ్యలో ఈ లొకేషన్ ఇది ఎవరురా బాబు వీళ్ళు మేము వెళ్తుంటే దారిలో అని ఇవన్నీ ఉంటాయి కదా.
<chuckles>
అవును.
So problems, how did you feel?
అవును. ఆహ్, that was the beauty sir. I feel in retrospect అలా ఆలోచిస్తూ కూర్చుంటే it's it's a lot of fun. But we know for a fact that shooting మధ్యలో ఆ వాతావరణంలో కొంచెం <chuckles> it's really
yeah
అన్న ఎప్పుడు ఏ కార్ వచ్చి గుద్దేస్తావు అని తెలియదు అన్న.
tricky. <chuckles> Yeah!
అసలు
టెన్షన్ ఉందా?
చాలా రోడ్ రోడ్
రోడ్ క్రాసింగ్ పెట్టాడు, అయ్యో బాబోయ్.
టెన్షన్ వచ్చిందా మధ్యలో రోడ్ క్రాసింగ్?
ఆ! రోడ్ క్రాసింగ్ డైరెక్ట్
అది నాకు సీన్ గుర్తుంది, నువ్వు నిజంగానే ఆపుతున్నావు.
అవునన్నా, అవును, నిజం నిజంగా
అవునవును.
సో వాళ్ళకి తెలియదు కెమెరా ఉందని,
Yeah!
తెలీదన్నా.
అది నిజంగా ఆపావు నువ్వు, నిజంగా వెళ్ళావు.
అవునన్నా,
So no one knows the shooting లేదని తెలుసు,
అస్సలు అసలు ఎవరు లేదన్న.
No one knows.
అదే అర్థమవుతుంది. అది మధ్యలో సడన్గా ఏమన్నా వచ్చారా ఏంటి, నువ్వు ఇలా భయపడ్డావు ఒకసారి?
యా యా అన్న, అసలు ఆ చెన్నై రోడ్ల మీద నడవడం, బండి నడపడం అనేది అసలు మామూలు కష్టం కాదన్న.
బైక్ కూడా ఆ సూట్‌కేస్ పెద్ద సూట్‌కేసు ఎదరో బ్యాగు.
ఓ దానికి కూడా కెమెరా పెట్టేసి చేస్తారా?
ఒరిజినల్ అసలేం లేదు. ఒరిజినల్ ఆ! కెమెరా ఒక వ్యాన్‌లో
చేసామన్నా.
ఒరిజినల్ అదే సిగ్నల్ దగ్గర ఆగి
ఆ!
ఆ! అదే. అదే.
అవునన్నా,
అయన్నీ.
అవన్నీ ఒరిజినల్.
ముందు ఒక ఆమ్ని వ్యాన్ లో కారు పెట్టేసి డోర్ ఎత్తేసి చేసాం.
పెట్టేసి రొ అది మూడు రోజులు ఎన్ని రోజులో చేశారు మొత్తం.
చాలా కష్టం ట్రాఫిక్ ట్రాఫిక్లో ఆపి ఇక్కడ డైలాగ్ చెప్పి వెళ్ళడం అది చాలా కష్టం కదా.
దాదాపు లైఫ్ అండ్ డెత్ అన్న యాక్చువల్గా.
యా.